తొమ్మిది సమ తొమ్మిదిన్నర సంవత్సరాలు అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్ ఒకటి ఒకటి ఏ విధంగా మనం చేయగలుగుతాం అన్న ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు సాయాలు చేయాలన్న ఉద్దేశంతో ఆరు సూత్రాల పథకం పెట్టాం దాన్ని రోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంభం చేస్తా ఉన్నారు అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకి ఎన్ను కానీ భూములు కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ దాన్ని దృష్టి పెట్టుకొని తప్పనిసరిగా ఈరోజు ఇవన్నీ ఫిల్ప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకే అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకు అన్యాయం కాకుండా ఈ ఫార్మ్స్ ఫిల్ అప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుంది ఎవరికి ఏదిస్తే బాగుంటుందో బాగుంటుంది డిసైజన్ ఇస్తారు కాబట్టి దాన్ని మరి అనుకోకుండా చిన్న అయినా బాబునగర్ నుంచే స్టార్ట్ చేసిన జరిగింది తప్పనిసరిగా ఎస్టీ చోదలు ఉన్నారు ఎస్సీ చోదలున్నారు అందరు మీ అందరూ ఇల్లు లేని వాళ్ళు అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు కొత్త పెన్షన్కి వాళ్ళు అవన్నీ చిక్కులు పెట్టుకోవాలని ఆశిస్తూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు మా కేసీఆర్ విద్య కవితమ్మ కరెంటు బిల్లు కరెంటు బిల్ నీకు కాదమ్మా గరీబులకు ఇస్తుతం నీ నీతో చెప్పించుకునే అవసరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీరు సిగ్గు లేకుండా నా గరీబుల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు మీరు మీ ప్రభుత్వం వస్తుందని అరవై డెబ్బై కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని అక్కడ వచ్చుకున్నారు విజయవాడలో మీరా మాకు చెప్పడానికి మాకు మీ మీ సలహాలు అవసరం లేదు నువ్వు ఇంకోసారి ఇక్కడ విజయంబర్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే సలహాలు ఇస్తే పది మంది బాగా చేయండి మా గురించి మీరు పది సంవత్సరాలు చేస్తే మేము ఏమనుకుంటా ఏం చేస్తారో చూద్దాం ప్రజలే వ్యతిరేకలు అవుతారని ఉద్దేశంతో ఉన్నాం ఇప్పటికైనా నిన్ననే కవితలు చూసి ఎక్కడన్నా చిరుకుండలు మాట్లాడుతూ ఉన్నా కరెంటు బిల్ కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు కట్టద్దని చెప్ప చెప్తాము దాని గురించే ఇవన్నీ చేస్తూ ఉన్నాము కవితమ్మ నువ్వు తొందరపడకు మీరు పాద బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమేసిన వేసిన ప్రజలకు వెళ్ళియ్యాలని నేను హెచ్చరిస్తా ఉన్నా జమేసుకుంటాను కదా కేసారా మనం బాగా మంటున్నా మళ్ళీ ఇద్దాం మనం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది